బీజేపీ నాయకులపై దాడిని ఖండించిన ఎంపీ అభ్యర్థి వరప్రసాదరావు, రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్. శ్రీకాళహస్తి పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయం నందు మంగళవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో శ్రీకాళహస్తి మండలంలోని అక్కుర్తి పోలింగ్ బూత్ నెంబర్ ఇరవై ఎనిమిది నందు రూరల్ మండల పార్టీ అధ్యక్షులు కోనాటి నాగరాజు, సిద్ధగుంట సుబ్బరామిరెడ్డిపై వైసీపీ నాయకులు దాడి చేయడం హేయమైన చర్య అన్నారు. దాడి చేసిన వారిపై త్రీ not seven సెక్షన్ను నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందని హెచ్చరించారు. రూరల్ సీఐ అజయ్ కుమార్ను వెంటనే విధుల నుంచి తొలగించాలని కోరారు. ప్రజాస్వామ్యంలో ప్రశాంతంగా ఎన్నికలు జరగవలసి ఉండగా స్థానికేతరులను ప్రోత్సహించి దాడులు చేయడం సబబు కాదని, దానిని ప్రోత్సహిస్తున్న పోలీసు యంత్రాంగాన్ని కోలా ఆనంద్ తప్పుపట్టారు. అక్కుర్తిలోని నాగరాజు మరియు సుబ్బరామరెడ్డిని పరామర్శించి వారి కుటుంబ సభ్యులకు భరోసా కల్పించడం జరిగిందని, బాధితుల కుటుంబానికి పార్టీ అండదండలు ఉంటాయని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో assembly co convener Melagaram Subrahmanyam Reddy, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్వి రమణ, వేలవేడు ధర్మయ్య, మండల అధ్యక్షులు తేజోవతి, వేడం కృష్ణయ్య, మండల ప్రధాన కార్యదర్శులు నాగరాజు, సత్యనారాయణ, వెంకట సుబ్బయ్య, జీవి అమర్నాథ్, వాసు, శివారెడ్డి, బిందు కుమార్, రవిచంద్ర, రామయ్య, భరత్ తదితరులు పాల్గొన్నారు.
మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
మా పార్టీ మండల అధ్యక్షుడు కూనాటి నాగరాజు మీద జరిగినటువంటి దాడి, సుబ్రహ్మరెడ్డి గారు ఆ గ్రామ పెద్దలు వారి మీద జరిగినటువంటి దాడి చాలా నీచమైనటువంటిది. ఎందుకంటే స్థానికేతరుడు అతను, చలపతి అనేటువంటి వ్యక్తి. అతను బూత్లోకి పోయేసి వస్తూ ఉంటే దాన్ని నిలదీశారు. వెంటనే అతన్ని తిరగబడి దాడి చేయడం, వాడి అన్న సుబ్రహ్మణ్యం, ఇలాంటి వ్యక్తులందరూ కూడా వైసీపీకి మరి దొంగ ఓట్ల కోసం భయభ్రాంతులు చేసేయడం పోవడం, అది పెద్ద గొడవ జరగడం, మా కార్యకర్తలకి గొడవలు దెబ్బలు తగలడం, వెంటనే నేను పది పదిహేను నిమిషాల్లో టౌన్లో నుంచి ఆడికి వెళ్ళడం, మరి అక్కడ పోలీసు రూరల్కి సంబంధించి ఇన్స్పెక్టర్ అజయ్ కుమార్, అతని ప్రవర్తన చాలా నీచమైనటువంటిది. ఎందుకంటే అజయ్ కుమారు వైసీపీ కార్యకర్త, అతను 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 ఎన్నికలకు కూడా అతను వద్దని చెప్పాము ఎన్నికల కమిషనర్కి కూడా. కానీ నేను చూసేంత వరస్ట్ ఆఫీసర్ అతను.
నేను చూసాం, అధికారులు ఉంటే అధికారులు కొమ్ము కాస్తారు, అది వేరే. కానీ ఇంత దిగజారుడు కొమ్ము కాసే వ్యక్తి ఎందుకంటే బూతులో దెబ్బలు తిని మా నాయకుడు నాగరాజు ఆడ పడి ఉంటే మరి కనీసం అతను నేను ఫోన్ చేస్తే ఇదేం చిన్న గొడవ ఆనంద్ అంటాడు అతను. నాకు ఆనంద్ గారు అంటాడు. నేను చెప్పాను, వాటికి ఏం చేసి చంపేయాలన్నా అంటే చంపేస్తే గొడవ, కొడితే గొడవ కదా అని చెప్పి నేను కూడా అతన్ని తిరగబడి మాట్లాడడం జరిగింది. దాంట్లో ఏమి ముదిగారం పెట్టలే నేను. ఇప్పుడు కూడా మా పెద్దలు వరప్రసాద్ గారు అభ్యర్థి గారు వచ్చి మరి నాగరాజు వారి ఇంటికి వెళ్ళి ఆయన్ని ఆయన కుటుంబ సభ్యులు పరామర్శించి, అదేవిధంగా ఇంకొక వ్యక్తి దెబ్బతిన్నటువంటి వ్యక్తి సుబ్రహ్మరెడ్డి గారిని వారిని వారి కుటుంబాన్ని పరామర్శించి రావడం జరిగింది. ఏదైనా కానీ ఇప్పటికీ ఇటాటి ఎదవలు కాబట్టి వైసీపీ వెధవలు, అందుకే భారతీయ జనతా పార్టీ పెద్దలు కూడా మరి డీజీపీ గారిని, మరి అంతకుముందు ఉన్నటువంటి రాజేందర్ రెడ్డి గారిని చేసిన వ్యక్తులు, అదే పాపం ఆయన ఉంటే కూడా, ఆ డీజీపీ ఉన్నా కూడా, రాజేందర్ రెడ్డి ఉంటే కూడా ఇంకా దారుణాలు జరిగేవి. అంత నీచంగా ఈ పోలీస్ వ్యవస్థే ఎన్నికలు జరిపించుంటారు. మరి అందువల్ల ఈరోజు చూసాం, ఇప్పటికి కూడా గొడవలు జరుగుతూనే ఉన్నాయి, ఇప్పటికి కూడా గ్రామాల్లో గొడవలు జరుగుతూనే ఉన్నాయి. కానీ గొడవ జరిగి కొట్టినట్టు వ్యక్తుల్ని ఇప్పటికి కూడా అరెస్ట్ చేయలేదు. ఎంత నీచమైన చర్య చూడండి. నేను బూత్ దగ్గర డిమాండ్ చేయడం ఏంటంటే, కొట్టోడు ఇక్కడే ఉన్నాడు, ఎందుకు పట్టుకోలేదు మీరు అని అడిగాను నేను. కంప్లైంట్ ఏంటి అంటాడు. అంటే గొడవ జరిగితే కంప్లైంట్ ఉంటే అరెస్ట్ చేస్తారా, కంప్లైంట్ లేకుండా అరెస్ట్ చేయరా? మరి ఎఫ్ఐఆర్ చేసినప్పుడు ఇప్పటికి అరెస్ట్ చేయలేదు. ఊరంతా కూడా తిరగబడింది. ఊరు మొత్తం నాలుగైదు వందల మంది ఉన్నారు జనాభా, నేను కొంచెం కాదు. మరి ఇంతమంది ఉంటే కూడా జరిగితే కూడా ఈరోజు కూడా మేము వెళ్ళాం, వందలాది మంది ఉన్నారు. ఊరు ఊరు వచ్చింది, అందరూ కూడా చెప్తున్నారు జరిగింది అన్యాయం, అన్యాయంగా కొట్టారు. ఇప్పటికి కూడా స్పందన లేదు పోలీస్ వ్యవస్థ నుంచి ఇప్పటికి కూడా. మరి మేము కూడా మరి ఇప్పుడున్నటువంటి డీజీపీ గారి దృష్టికి, ఇప్పుడున్నటువంటి ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. పెద్దలు ఖచ్చితంగా ఏదైతే ఈ గొడవ జరిగిందో అదే రకంగా వాళ్ళు ఫ్రస్ట్రేషన్కి వెళ్ళారు, వాళ్ళు ఓడిపోతున్నారు. ఇక్కడ ఈ రాష్ట్రంలో అధికారం పోతా ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం వస్తూ ఉంది. అదే రకంగా.
నా దృష్టికి తీసుకొచ్చారు మా నాయకులు కోలా ఆనంద్ గారు. ఈ విధంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అకృతి గ్రామంలో అక్కడ పోలింగ్ స్టేషన్లో వాళ్ళని ఎవరైతే ఉన్నారో దాసా చలపతి అన్న అతను, అతనికి యాక్చువల్గా అక్కడ ఓటు కూడా లేదు. ఎందుకు ఓటు లేని అతను ఇక్కడ ఎందుకు ఉండాలా, ఏదో మధ్యలో ఏదో వేరే గ్రామంలో ఉన్న వ్యక్తి ఇక్కడ ఓటు లేదు, ఏ సంబంధం లేకోకుండా బయటికి రావడం లోపల రావడానికి మా నాయకులు నాగరాజు గారు అక్కడ ఏజెంట్గా ఉన్న వ్యక్తి అడిగారు, నీకు ఇక్కడ ఓటు లేదు కదా, నీ ఊరికి సంబంధం లేదు కదా, నువ్వెందుకు వచ్చావు? అది కూడా కాకోకుండా అహంకారంతో ఎందుకు, దాని వెనకాల ఒక మరో దురహంకారి, ప్రజాస్వామ్యం అంటే ఇటు తెలియని వ్యక్తి ఈ కాళహస్తి ఎమ్మెల్యే ఆయన సపోర్టుతో ఉండడు. అంతకంటే బాధాకరం ఏంటంటే ఒక ఇన్స్పెక్టర్, నేను కూడా ప్రభుత్వ ఉద్యోగిని, ప్రభుత్వ ఉద్యోగి అంటే నిష్పక్షపాతంగా అందరినీ సమానంగా చూడాలి. అది మాత్రం కాకోకుండా వారికి ఆ అధికారంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీకి తొత్తులుగా ఉండడం అన్నది ఒక ఇన్స్పెక్టర్ లెవెల్లో చాలా బాధాకరం అనిపించింది. ఎందుకు అప్పుడు వెంటనే తప్పు చేసినప్పుడు అతను కొట్టడం, అతనితో పాటు అందరూ వచ్చేసేసి నాగరాజు అన్న అతను ఒక బీజేపీ నాయకుడు గత ముప్పై సంవత్సరాలుగా ఆయన మా యొక్క మండల వ్యక్తిని కాలుతో తన్నారు అని చెప్పి చూసిన వాళ్ళందరూ చెప్పడం జరిగింది. ఇంకా ఒక పది నిమిషాల్లో కనుక ప్రజలందరూ వచ్చి ఉండి ఆయన కాపాడు ఉండకపోతే ప్రాణం పోయేది. ఎందుకంటే ఇప్పుడు నేను వెళ్ళి వారిని పరామర్శించి, అలాగే సుబ్రహ్మరెడ్డి గారిని పరామర్శించి, మిగిలిన గాయం దెబ్బలు తగిన వాళ్ళందరినీ కూడా పరామర్శించి వస్తున్నాను. నేను ఒక్కొక్క గాయం సుబ్బరామరెడ్డి గారికి దాదాపు కన్నుపోయి ఉండేది. ఇతను గనక ఆ దెబ్బల్లో గనక నాగరాజును గనక ఎవరు కాపాడు ఉండకపోతే వారు కాలుతో కూడా తన్నారంటే వాళ్ళ అహంకారం చూడండి, ఎక్కడి నుంచి వచ్చింది అహంకారం? ఆ చలపతి ఒక సాధారణమైన వ్యక్తి. కారణం ఏంటి? ఆ ఇన్స్పెక్టర్ గనక నిష్పక్షపాతంగా ఉండి ఉంటే, వెంటనే గనక అతని మీద చర్య తీసుకుని ఉండి ఒక కేసు పెట్టుంటే, సరైన సెక్షన్ కనుక పెట్టుండుంటే చక్కగా అతను కూడా ఒక అధికారిలాగా ఉండేవాడు. అది చూడకోకుండా కేవలం ఒక అప్పుడు మన వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేకి తొత్తులాగా ప్రవర్తించాడే తప్ప ఒక అధికారిలాగా ప్రవర్తించలే. కనుక ఈరోజు వెళ్ళాము, నేనే ఎస్పీ గారితో మాట్లాడాను, డీజీపీ గారితో కూడా ఇప్పుడు మాట్లాడతాను నేను. లే తప్పనిసరిగా విడిచిపెట్టేది లేదు. ఒకవేళ ఇది అయిన తర్వాత కూడా మేము అతను విడిచిపెట్టుకోకుండా ఆ ఇన్స్పెక్టర్ ఎందుకు ఒక పక్షపాతంగా ప్రవర్తించాడు, ఎందు ఆ రోజు పంతొమ్మిదిలో మీరు ఇష్టం వచ్చినట్టు తీసుకున్నారు కదా, ఎందుకు ఇప్పుడు ఎస్ఐ మీకు ఐదు సంవత్సరాలు నువ్వు సరిగా చేసుకుని ఉండి మద్యపానం కూడా నిషేధం పెట్టుండుంటే, లేదా ఏమైతే వాగ్దానాలు చేశారో రాజధాని కానివ్వండి, పోలవరం కానివ్వండి, ఇలా ఏమైతే చేసుకుని ఉంటారో అది చేసుకుని ఉంటే మీకు ఈరోజు కూడా బాగుండేది. మీరు తప్పు చేశారు, రాజకీయాన్ని ఒక వ్యాపారంలాగా చేసుకున్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, అంతకంటే అధ్వానం అంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, ఆయనకి ప్రజాస్వామ్యం అంటే ఆ ఏబీసీలు కూడా తెలిసినట్టు లేదు. అప్పుడు ఉన్నప్పుడు కూడా నా పార్టీలో ఉన్నప్పుడు కూడా వారు మాట్లాడుతుంటే నాకే సిగ్గేసిపోయేది. ప్రజాస్వామ్యం అన్న తర్వాత ఒక పద్ధతి ఉంటుంది, అందరినీ గౌరవించాలా, దాని మీద బడ్జెట్ మీద లోపాల మీద మాట్లాడవచ్చు తప్ప అలా బూతులు మాట్లాడడం అన్నది అది చాలా అసభ్యకరం. కనుక మరొక్కసారి తెలియచేసేది ఏమిటంటే, ఈ విధంగా కనుక వైఎస్ఆర్ పార్టీ కనుక అతిక్రమించి తప్పులు చేస్తుంటే అంత తేలిగ్గా మేము విడిచిపెట్టం.